Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs ఏమున్నాయో ఒకసారి చూద్దాం. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే వరల్డ్ పాపులేషన్ డే. సో ఈరోజు ప్రపంచ జనాభా దినోత్సవాన్ని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటామండి. ప్రపంచ జనాభా దినోత్సవం జూలై 11న మనం సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం. అంటే ఈ రోజున మనం సెలబ్రేట్ చేస్తూ ఉంటాం. అంటే ఈ యొక్క వరల్డ్ పాపులేషన్ డే అనేది 1990 జూలై 11 నుంచి సో మనము కండక్ట్ చేస్తూ ఉన్నామండి. సో దీన్ని కండక్ట్ చేసే ఏజెన్సీ ఏంది అంటే యుఎన్పిఎఫ్, అంటే యునైటెడ్ నేషన్ పాపులేషన్ ఫండ్ అని చెప్పేసి అంటామండి. యుఎన్పిఎఫ్ అని చెప్పేసి అంటాం. ఇది న్యూయార్క్ ప్రధాన కేంద్రంగా పనిచేస్తూ ఉంటుంది. సో వీళ్ళు ఏదైతే దీనికి సంబంధించి వరల్డ్ పాపులేషన్ డేని సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. అంటే జనాభా యొక్క ఉపయోగం ఏంటి, జనాభా పెరుగుదల ఉపయోగాలు ఏంటి, సో అదేవిధంగా నెగిటివ్ మైనస్లు ఏంటి అని చెప్పేసి సో కొంత అవేర్నెస్ కార్యక్రమాన్ని ఈరోజు సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారండి. సో దీంట్లో భాగంగా మరి 2023కి సంబంధించి థీమ్ ఏమైనా ఉంటే థీమ్ తెలుసుకోవాలి. అదేవిధంగా ప్రపంచంలో ఇప్పుడు జనాభా పాపులేషన్ పరంగా భారతదేశం మొదటి స్థానంలో ఉందండి. సో మనం చైనాని బీట్ చేసి 2022 నవంబర్లో మనం బీట్ చేయడం జరిగింది యుఎన్ఓ లెక్కల ప్రకారము. సో ఐక్యరాజ్య సమితి లెక్కల ప్రకారం భారతదేశం జనాభా నవంబర్ సో మనకి 2022 నాటికి ఎంత అని చెప్పేసి మనం ఇలా డిఫరెంట్ పార్ట్ ఆఫ్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఎగ్జామ్స్లో అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో అందువల్ల దీనికి సంబంధించి వరల్డ్ పాపులేషన్ డే ఎప్పుడు అంటే జూలై 11. మరి దీనికి సంబంధించి 2023 థీమ్ ఒకసారి చూద్దామండి. 2023 థీమ్ ఒకసారి చూసినట్లయితే సో 2023, సో ఈ సంవత్సరం దీని థీమ్ అండి. సో ఇది చూసినట్లయితే ఈ థీమ్ అనేది ఈ సంవత్సరం బాగా లెంతీగా ఉందండి. సో లెంతీగా ఉంది. సో దీనికి సంబంధించి unleashing the power of gender equality, uplifting the voice of women and girls to unlock our world's infinite possibilities అని చెప్పేసి ఈ థీమ్తో మనం కండక్ట్ చేస్తూ ఉన్నాం. సో ఇంత పొడుగ్గా ఉంది కాబట్టి ఇలాంటివి కొన్ని కీవర్డ్స్ గుర్తుంచుకోండి. సో జెండర్ ఈక్వాలిటీ అని చెప్పేసి అన్నారు, అదేవిధంగా voice of women and girls అన్నారు, ఇన్ఫినిట్ పాసిబిలిటీస్ అన్నారు. ఇలా గుర్తుంచుకుంటే మనం కింద ఆప్షన్ చూడగానే గుర్తుండే విధంగా ఉండాలండి. కొన్ని కొన్ని అన్నీ గుర్తుంచుకోవాల్సిన అవసరం లేదండి. కొన్ని కొన్ని చూడగానే ఎస్ ఇది వరల్డ్ పాపులేషన్ డే థీమ్ అని చెప్పేసి ఇది అవునని ఇది కాదని తెలుసుకుంటే సరిపోతుంది. సో ఒకటికి రెండు సార్లు మీరు చదవండి, సో అది మీకు మైండ్లో ఫ్రేమ్ అయిపోతుంది. సో ఆప్షన్ చూడగానే గుర్తుపడతారండి. సో ఇవి ఇలాంటి మొత్తము బట్టి పట్టడం అంటే కొంచెం ఇబ్బందికరమైన వాతావరణమే. సో ఒకసారి ఆన్సర్ ఏదైతే మనకి కింద ఆప్షన్స్ ఉంటాయి కాబట్టి దాన్ని చూసి కొన్ని కొన్ని పొడి పొడిగా కొన్ని పదాలు గుర్తుంచుకోండి. జెండర్ ఈక్వాలిటీ అని చెప్పేసి, voice of women and girls అని చెప్పేసి, అదేవిధంగా వరల్డ్స్ లాస్ట్లో ఇన్ఫినిట్ పాసిబిలిటీస్ అని చెప్పేసి ఉండాలని అలా గుర్తుంచుకోండి. అదేవిధంగా ఇక్కడ మనము యునైటెడ్ నేషన్ పాపులేషన్ ఫండ్ గురించి మాట్లాడుకున్నామండి. సో మనము యునైటెడ్ నేషన్ పాపులేషన్ ఫండ్ అని చెప్పేసి మనం డిస్కస్ చేసాం. సో ఇది న్యూయార్క్ ప్రధాన కేంద్రంగా ఉంటుందండి. సో దీని న్యూయార్క్ ప్రధాన కేంద్రంగా ఉంటుంది. మనం పాపులేషన్ డే ఎప్పటి నుంచి సెలబ్రేట్ చేస్తున్నామంటే 1990 జూలై 1 నుంచి మనము సెలబ్రేట్ చేస్తా ఉన్నాం. అయితే ఇది ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేసిందంటే 1969లో ఎస్టాబ్లిష్ చేశారండి దీన్ని 1969. సో మనకి ఏదైతే మనకి న్యూయార్క్ అండి, సో మనకి న్యూయార్క్ అమెరికా దీని ప్రధాన కేంద్రాలయంగా ఉంటుంది. అయితే యునైటెడ్ నేషన్ పాపులేషన్ ఫండ్ యొక్క హెడ్ అండి, సో మనకి నటాలినా కానెన్ అని చెప్పేసి ఉన్నారండి. నటాలినా కానెన్ అని చెప్పేసి దాని హెడ్గా ఉండడం జరిగింది. సో ఈ పాయింట్ కూడా మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. వీటితో పాటుగా సో మనకి ప్రపంచంలో ఎక్కువ జనాభా కలిగిన దేశం మన భారతదేశం అండి. ఇక్కడ ఒక్కొక్క చూస్తే యుఎన్ఓ ప్రకారం, యునైటెడ్ నేషన్ ఆర్గనైజేషన్ ప్రకారం చూసినట్లయితే యుఎన్ఓ వాళ్ళు నవంబర్ 2022 నాటికి మొత్తం ప్రపంచం జనాభా 800 కోట్లుగా నిర్ధారించారండి. సో ఎప్పటికండి నవంబర్ 2022 నాటికి ప్రపంచ జనాభా 800 కోట్లకు జాయిన్ అయింది, చేరింది అని చెప్పేసి అన్నారు. సో ఈ 800 కోట్లలో ఒక్క ఆసియా ఖండంలోనే 464 కోట్ల మంది జనాభా ఉన్నారు అని చెప్పేసి యుఎన్ఓ వాళ్ళు చెప్తా ఉన్నారు. మొత్తం ప్రపంచ జనాభాలో 800 కోట్లల్లో ఆసియా ఖండంలో 464 కోట్ల మంది ఉన్నారు. అదేవిధంగా ఈ యొక్క నవంబర్ 2022 నాటికి 800 కోట్లుగా ఉన్న జనాభా 2058 నాటికండి, 2058 నాటికి 1000 కోట్లకు చేరువవుతుంది అని చెప్పేసి యుఎన్ఓ వాళ్ళు లెక్కలు వేయటం జరిగింది. అదేవిధంగా మన భారతదేశంలో సో ఇప్పుడు ప్రజెంట్ జనాభా వచ్చేసరికి 142.86 కోట్ల మంది ఉండారండి. 142.86 కోట్ల మంది ఉన్నారు. సో సెకండ్ ప్లేస్లో చైనా ఉందండి. వీళ్ళు వచ్చేసి 142.57 కోట్ల మంది ఉన్నారు. So according to the UNO, United Nation Organizations ప్రకారం ఈ లెక్కలన్నీ. సో ఇలా ఫ్యాక్ట్ ఓరియంటెడ్గా కరెంట్ అఫైర్స్లో ఏముందో గుర్తుంచుకోవాలి. దీనికి స్టాటిక్ బ్యాక్గ్రౌండ్ UNPF గురించి మాట్లాడుకున్నాం. అదేవిధంగా ఈ యొక్క world population day celebrated July 11 అన్నాం, దాని యొక్క థీమ్ తెలుసుకుందామండి. సో ఇంత కాన్సెప్ట్ మన దగ్గర ఉన్నప్పుడు పాపులేషన్ డేకి సంబంధించి ఏమైనా బిట్ అడిగితే మిస్ అవడానికి ఛాన్స్ ఉండదు అనమాట. సో ఈ పార్ట్స్ బాగా గుర్తుంచుకోండి. సో 2058 నాటికి 1000 కోట్లకు చేరువవుతుందని చెప్పేసి యుఎన్ఓ వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో ఎప్పటి నుంచి మనము ఈ యొక్క డేని సెలబ్రేట్ చేసుకుంటున్నామంటే సో 1990 జూలై 11 నుంచి. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మోదీకి తిలక్ జాతీయ అవార్డు అని చెప్పేసి రోజు ప్రధానంగా న్యూస్ రావడం జరిగిందండి. మీ అందరికీ తెలిసిందేనండి. సో మనకి బాలగంగాధర్ తిలక్ అని చెప్పేసి అంటామండి. సో ఆయన బిరుదే మనకి లోకమాన్య అనేది ఆయన యొక్క బిరుదండి. సో మీ అందరూ జనరల్గా మనం దీన్ని హిస్టరీలో చదువుకుంటామండి, ఏదో మనకి ఫ్రీడమ్ మూమెంట్లో దీన్ని మనం చదువుకుంటాం, ఆయన పేరు ఎక్కువగా వింటూ ఉంటాం అనమాట. సో ప్రధాని నరేంద్ర మోదీకి లోకమాన్య తిలక్ జాతీయ అవార్డు అందజేయనున్నట్లు తిలక్ స్మారక మందిర్ ట్రస్ట్ అండి, అదే హిందూ స్వరాజ్ సంఘ్ అని చెప్పేసి అంటాం దాన్నే, వీళ్ళు తెలపడం జరిగింది. సో దీనికి సంబంధించి ఏదైతే మనకి లోకమాన్య తిలక్ 103వ వర్ధంతి సందర్భంగా ఈ అవార్డును ప్రదానం చేస్తున్నా ఉన్నారు మోడీ గారికి. సో ఆగస్టు 1వ తారీఖున. అయితే ఏదైతే ఈ యొక్క తిలక్ గారు ఉన్నారో ఈ యొక్క బాలగంగాధర్ తిలక్ గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఎవరైతే సమాజ సేవ చేసినటువంటి వ్యక్తులు ఉంటారో, సామాజిక కార్యకర్తలు ఉంటారో, ఇలాంటి వ్యక్తులకి ఈ అవార్డుని ఇస్తూ ఉంటారండి. సో గతంలో ఇందిరాగాంధీ గారు కానివ్వండి, సైరస్ పూనావాలా కానివ్వండి, అదేవిధంగా అటల్ బిహారీ వాజ్పేయి కానివ్వండి, శరద్ పవార్ కానివ్వండి, ఇలా చాలామంది ఈ అవార్డు తీసుకున్నారండి. సో ఇతని 41వ అవార్డు అని చెప్పేసి గుర్తుంచుకోండి. నరేంద్ర మోదీ గారికి ఇచ్చేది 41వ అవార్డు, అంటే 41 సంవత్సరాల నుంచి ఈ అవార్డు ఇస్తూ ఉన్నారు. సో ఇది ఎప్పుడు ఇస్తారు అంటే సో మనకి పూణే మహారాష్ట్రలో ఆగస్టు 1వ తేదీన ఈ అవార్డు మోడీ గారికి ప్రదానం చేయటం జరిగింది. సో మోడీ గారికి సో ఇతర దేశాలలో ఏ అవార్డ్స్ ఇచ్చారు ఏంటి అని చెప్పేసి మనం కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసామండి. సో దగ్గర దగ్గరగా 10 నుంచి 13 అవార్డ్స్ అనేవి అంటే వేరే కంట్రీస్ వాళ్ళండి. సో పపువా న్యూగినియా, ఫిజీ దేశం కానివ్వండి, ఇలా కొన్ని కంట్రీస్ ఇచ్చాయండి, అవి మనం డిస్కస్ చేసాం. సో వాటితో పాటుగా ఇక్కడ మన ఇండియాలో కొన్ని కొన్ని ఆర్గనైజేషన్స్, కొన్ని కొన్ని సంస్థలు ఇస్తున్నాయండి, ఆ అవార్డ్స్ కూడా కవర్ చేయాలి. సో ఇక్కడ మనకి లోకమాన్య అవార్డు అని చెప్పేసి గుర్తుంచుకోండి. లాస్ట్ టైం మనం చూసినట్లయితే మనకి ఎవరైతే గాన కోకిల అండి, సో మనకి గాన కోకిల అని చెప్పేసి అంటాము, లతా మంగేష్కర్ అవార్డు అండి. సో ఆ అవార్డు కూడా మన నరేంద్ర మోదీ గారికి లాస్ట్ ఇయర్ అండి 2022 సంబంధించి ఇవ్వడం జరిగిందని చెప్పేసి మనం కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో ఇక్కడ ఈ అవార్డు మోడీ గారికి ఇవ్వబోతున్నారని గుర్తుంచుకోండి. సో ఇక్కడ మీకు లోకమాన్య అనగానే బాలగంగాధర్ తిలక్ గారండి. సో ఇతన్ని maker of the modern India అని చెప్పేసి కూడా అంటారండి. Maker of the modern India అంటే ఆధునిక భారత మేకర్ అని చెప్పేసి అంటారు. ఎవరన్నారు ఈ మాట అని చెప్పేసి అంటే గాంధీ గారు అన్నారండి. సో మహాత్మా గాంధీ గారు ఈ యొక్క ఎవరైతే బాలగంగాధర్ తిలక్ గారిని ఏమని సంబోధించారు అని ఇలాంటి కొటేషన్లు మనం ఎగ్జామ్లో చదువుతామండి. జనరల్గా మనము మోడర్న్ హిస్టరీలో ఎక్కువగా చదువుతూ ఉంటాము. సో ఇలా ఈ యొక్క కొటేషన్ అండి, maker of the modern India అని ఎవరిని అంటారు అంటే ఇతన్ని అంటారు. సో ఈ యొక్క బిరుదు ఎవరు ఇచ్చారంటే మహాత్మా గాంధీ గారు ఇచ్చారు. అదేవిధంగా స్వరాజ్యం నా జన్మ హక్కు, దాన్ని నేను సాధించుకుంటాను అని చెప్పేసి కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చిన వ్యక్తి బాలగంగాధర్ తిలక్ గారే. సో ఆ పాయింట్ కూడా ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. అంటే ఆయన ఇచ్చిన నినాదాలు కూడా గుర్తుంచుకోవాలండి. అంటే ఈ అవార్డు చదువుతున్నప్పుడు కరెంట్ అఫైర్స్లో మోడీ గారికి ఇచ్చారు. దీంతో పాటుగా మనము ఏదైతే ఇండియన్ హిస్టరీలో మోడర్న్ హిస్టరీ చదువుతామో సో బాలగంగాధర్ తిలక్ గారి గురించి ఆ పాయింట్లు కూడా కొన్ని ఇక్కడ మీకు గుర్తు రావాలండి. సో ఇట్లా ఏదైతే మనకి maker of the modern India అని చెప్పేసి, ఏదైతే మనకి స్వరాజ్యం నా జన్మ హక్కు దాన్ని నేను సాధించుకుంటాను అని చెప్పేసి, సో ఇలా ఇలాంటి కొటేషన్లు ఏముంటే మనము ఖచ్చితంగా దాన్ని లింక్ చేసుకొని చదువుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము.
సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే 5.77 లక్షల మందికి కౌలు కార్డులు అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి గారు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. సో మనకి కౌలు రైతులకు సంబంధించి గుర్తింపు పొందినటువంటి కార్డ్స్ ఇస్తూ ఉంటారండి. ఆ కార్డ్స్ ఉంటేనే రైతుకు బీమా రావటం కానివ్వండి, వైఎస్ఆర్ పెన్షన్ సంబంధించి అంటే మనకి వైఎస్ఆర్ క్రాప్ ఇన్సూరెన్స్కి సంబంధించి కానివ్వండి, వైఎస్ఆర్ క్రాప్ ఇన్సూరెన్స్ కానివ్వండి, పిఎం కిసాన్ కానివ్వండి, వైఎస్ఆర్ రైతు భరోసా కానివ్వండి. సో ఇలాంటివన్నీ బెనిఫిట్ పొందాలి అంటే ఆ రైతు ఖచ్చితంగా ఆ కౌలు రైతుకు సంబంధించిన గుర్తింపు కార్డులు ఉండాలండి. అలాంటివి ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లో ఎన్ని ఇష్యూ చేశారని ఎగ్జామ్లో అడగడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే గత ప్రీవియస్ పేపర్లు చూసినట్లయితే మొత్తం ఆంధ్రప్రదేశ్లో మనకి వైట్ రేషన్ కార్డు పొందుతున్న లబ్ధిదారుల సంఖ్య ఎంత అని, లేకపోతేనే అమ్మఒడి పొందుతున్నటువంటి తల్లుల సంఖ్య ఎంత అని, లేకపోతేనేమో మొత్తము ఇప్పటి వరకు మన ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఎంతమంది ఈ యొక్క Mahatma Gandhi national rural employment guarantee scheme కింద బెనిఫిట్ పొందుతున్నారు అని చెప్పేసి, ఆంధ్రప్రదేశ్లో మొత్తం మీ సేవా సెంటర్స్ ఎన్నున్నాయి అని చెప్పేసి ఇలా అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. అందువల్ల ఖచ్చితంగా ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు ఏంటి అని చెప్పేసి మనం ఖచ్చితంగా గుర్తుంచుకోవాలండి. గతంలో వైట్ రేషన్ కార్డు ఉన్న హోల్డర్స్ మొత్తం సంఖ్య ఎంత అని చెప్పేసి పర్టికులర్గా ఒక మంత్ ఒక డేట్ని ఫిక్స్ చేసి అడుగుతారండి. అదొకటి. అదేవిధంగా మన రీసెంట్గా గ్రూప్ 4 ఎగ్జామ్లో అండి, సో మనకి ఆంధ్రప్రదేశ్లో గ్రూప్ 4 ఎగ్జామ్ మెయిన్స్ ఎగ్జామ్ జరిగింది. దాంట్లో ఆంధ్రప్రదేశ్లో మొత్తం మీ సేవా సెంటర్లు ఎన్ని ఉన్నాయి అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్లో అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో అందువల్ల వాటి మీద కూడా మనం ఫోకస్ చేయాలి. అవి జనరల్గా నెల నెల మారిపోతూ ఉంటాయండి. అంటే మీరు ఎగ్జామ్కి వెళ్ళే ముందు కొంత అప్డేషన్ అయ్యి వెళ్ళండి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ మంత్లో తీసుకుంటే మొత్తం పెన్షన్ పొందుతున్న లబ్ధిదారులు ఎంత ఆంధ్రప్రదేశ్లో అంటే ఈ మంత్కి వేరుగా ఉంటారండి. దగ్గర దగ్గరగా 64 లక్షల దాకా ఉన్నారండి. నెక్స్ట్ మంత్ పెరగొచ్చు, తగ్గొచ్చు, చెప్పలేం. సో అందువల్ల మీరు ఎగ్జామ్ నెక్స్ట్ మంత్ ఉంటే ప్రీవియస్ 2 మంత్స్లో దాటి యొక్క స్టేటస్ ఏంటి అని చెప్పేసి తెలుసుకొని వెళ్ళండి, సరిపోతుంది. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కౌలు రైతులకు సంబంధించి కౌలు కార్డులు ఇష్యూ చేసింది. సో ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి 5.77 లక్షల మంది కౌలు రైతులకు ఈ యొక్క సిసిఆర్ అండి. సో సిసిఆర్ కార్డులు అంటే కౌలు కార్డులు ఇవ్వాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఇతనేనండి జవహర్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఇప్పటికే 3.83 లక్షల కౌలు రైతులకు ఈ యొక్క కార్డులు నమోదు ఇచ్చాము అని చెప్పేసి నేను చెప్తా ఉన్నాడు. అంటే లక్ష్యం ఎంత పెట్టుకున్నారు? 5.77. ఇప్పుడు దాకా ఎంత పంపిణీ చేశారు? 3.83. ఈ ఫిగర్స్ బాగా గుర్తుంచుకోండి, డైరెక్ట్గా క్వశ్చన్స్ ఎక్కడి నుంచే వస్తాయి. అదేవిధంగా ఇక్కడ సిసిఆర్సి అంటే ఫుల్ ఫామ్ కూడా మనం గుర్తుంచుకోవాలండి. సో తెలుగులో అయితే మాత్రం కౌలు కార్డులు అంటాము. సో జనరల్గా ఇలాంటివి ఏమైనా ఫుల్ ఫామ్స్ వస్తే మనం ఖచ్చితంగా ఇంగ్లీష్లోనే గుర్తుంచుకోవాలి. సో మనము సిసిఆర్సి అనగానే క్రాప్ కల్టివేటర్ రైట్స్ కార్డ్స్ అని చెప్పేసి అంటామండి. సో బాగా గుర్తుంచుకోండి, సిసిఆర్ అంటే సి మీన్స్ క్రాప్, మరో సి మీన్స్ కల్టివేటర్, కల్టివేటర్ అండి, కల్టివేషన్ కాదు. రేపు మనకి అలానే కొంత దగ్గర దగ్గరగా ఉన్నవే ఇస్తారండి. కల్టివేటర్ రైట్స్ కార్డ్ అని చెప్పేసి అంటాం. సో మొత్తం ఎన్ని పంపిణీ చేయాలని టార్గెట్గా పెట్టుకున్నారు? 5.77 లక్షలు. సో మొత్తం ఎంత ఇప్పటివరకు ఎంత చేశారు? 3.83 లక్షలు చేయడం జరిగింది కౌలు రైతులకు సంబంధించి. ఇవి ఉంటేనే సో మనకి ఏదైనా పంటలకు బీమా కానివ్వండి, అదేవిధంగా వైఎస్ఆర్ రైతు భరోసా కానివ్వండి, ఇలాంటి వాటికి రైతులు ఎలిజిబిలిటీ అవుతారు. సో ఇవి లేవనుకోండి అవన్నీ ఆ బెనిఫిట్ పొందలేరు అనమాట, రైట్. సో ఇలా మీకు ప్రతిదీ కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు అందించడం జరుగుతుందండి. సో అంటే మనకి ఏవైతే ఈ యొక్క current affairs ఉంటాయో మీ హెడ్లైన్స్ చదువుకుంటూ పోకుండా దాంట్లోకి మీకు కాన్సెప్ట్ ఓరియంటెడ్గా చెప్పడం జరిగిందండి. ప్రీవియస్లో ఇలా అడిగారని చెప్పేసి, సో మనం ఇలా చదువుకోవాలి అని చెప్పేసి మీకు చెప్పడం జరుగుతుంది. సో చాలా జాగ్రత్తగా విని నోట్స్ తయారు చేసుకోండి. మనకంటూ అంటే మీకంటూ ఒక నోట్స్ ఉంటే ఖచ్చితంగా ఎక్కువ మార్కులు రావడానికి ఆస్కారం ఉంటుందండి. అంటే ఎగ్జామినర్కి ఏం కావాలో అవి మీరు చదువుకుంటున్నారు, అంతే తప్ప మార్కెట్లో దొరికే బుక్స్ అన్నీ చదువుకున్నాం అనుకోండి కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది, రైట్. మన ప్రిపరేషన్ అనేది ఎప్పుడు మనకి స్మార్ట్గా రియాలిటీలో జరగాలండి. అంటే ప్రీవియస్ పేపర్లను బేస్ చేసుకుంటూ ప్రీవియస్ ఇటీవల కాలంలో ఏవైతే ఎగ్జామ్స్ జరిగాయో అవన్నీ దగ్గర పెట్టుకొని కరెంట్ అఫైర్స్లో ఏం అడిగారు, పాలిటీలో ఏం అడిగారు, హిస్టరీలో ఏం అడిగారు, ఎకానమీలో ఏం అడిగారు, సో క్వశ్చన్ స్టైల్ ఎలా వస్తుంది, నేను ఎలా ప్రిపేర్ అవుతున్నాను అని చెప్పేసి ఇట్లా స్మార్ట్ వర్క్ చేసుకుంటూ చదువుకోవాలండి. అలా చేసుకుంటే మనకి అంటే రేస్లో ముందుంటాం, జాబ్ రావడానికి అవకాశాలు పుష్కలంగా ఉంటాయన్నమాట. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఫోర్బ్స్ అమెరికా సంపన్న మహిళలో నలుగురు భారతీయులు అని చెప్పేసి ప్రధానంగా న్యూస్ రావడం జరిగిందండి. అంటే అమెరికా దేశంలో ఎవరైతే రిచెస్ట్ ఉమెన్ ఉన్నారో వాళ్ళ ఎంతమంది ఉన్నారు అని చెప్పేసి ఫోర్బ్స్ మ్యాగజైన్ ఒక సర్వే చేసిందండి. ఆ సర్వేలో మన భారత సంతతికి సంబంధించిన మహిళలు నలుగురు ఉన్నారు. ఆ నలుగురు పేరు తెలుసుకోండి సరిపోతుంది. సో వాళ్ళు చూసినట్లయితే ఇక్కడ మీకు అమెరికాలో తొలి 100 మంది స్వయం కృషితో ఎదిగిన మహిళలండి. అంటే స్వయం కృషితో ఎదిగిన మహిళల సంపన్నుల జాబితాను ఫోర్బ్స్ విడుదల చేసింది. ఫోర్బ్స్ మ్యాగజైన్ అనేది అమెరికా దేశానికి సంబంధించినటువంటి ఒక మ్యాగజైన్. అదేవిధంగా వ్యక్తిగత ఆస్తుల విలువతో పాటు కంపెనీల్లో వారికి ఉన్న వాటా విలువను కూడా ఆధారంగా చేసుకొని ఈ జాబితాను రూపొందించారు అన్నారు. అయితే ఆ నలుగురు పేర్లు ఇక్కడ మనం చూసినట్లయితే జయశ్రీ ఉల్లాల్, నీర్జా సైధి, నేహా నర్ఖడే, ఇంద్రా నూయి, ఈ నలుగురు అంటే భారత సంతతికి సంబంధించినటువంటి మహిళలు. సో పుట్టింది ఇక్కడ, పెరిగింది ఇక్కడ, సెటిల్డ్ ఇన్ అమెరికా. సో వీళ్ళు నలుగురు ఉన్నారు. అయితే వీళ్ళ యొక్క ఆస్తులు ఎంతో కూడా మనం తెలుసుకోవాలి. ఎగ్జామ్లో మ్యాచ్ the following కూడా అడగడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇక్కడ జయశ్రీ ఉల్లాల్ ఏం మనం తీసుకున్నట్లయితే 2.4 బిలియన్ డాలర్స్తో ఈమె అక్కడ 15వ స్థానంలో ఉందండి అమెరికాలో. సో స్వయం శక్తితో ఎదిగిన మహిళల జాబితాలో టాప్ 100 మందిలో సో ఈమె 24వ స్థానంలో ఉంది. ఈమె వచ్చేసరికి అరిస్టా నెట్వర్క్కు సంబంధించి అరిస్టా నెట్వర్కింగ్ అని చెప్పేసి ఒక సంస్థ అండి. దీనికి ఈమె ప్రెసిడెంట్ అండ్ సీఈఓగా ఉండడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ నీర్జా సైధి అని చెప్పేసి ఉన్నారండి. ఈమె 990 మిలియన్ డాలర్స్ అండి, మిలియన్ డాలర్స్తో ఈమె 25వ స్థానంలో ఉంది. సింటెల్ వ్యవస్థాపకురాలిగా కూడా ఈమె ఉండడం జరిగింది. అదేవిధంగా నేహా నర్కడే అని చెప్పేసి ఈమె వచ్చేసరికి 520 మిలియన్ డాలర్స్ అండి, 520. సో ఇక్కడ చూస్తే ఈమె 2.
4 అండి. సో మనకి బిలియన్ డాలర్స్. ఈమె వచ్చేసరికి 990 మిలియన్ డాలర్స్. ఈమె వచ్చేసరికి 520 మిలియన్ డాలర్స్ అండి. ఈమె 50వ స్థానంలో ఉందండి. ఈమె 50వ స్థానంలో ఉంది. లింక్డ్ఇన్కి ఒకప్పుడు ఈమె హెడ్గా పనిచేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఇంద్రా నూయి గారు, ఏం తెలియని వాళ్ళు అంటే ఎవరు ఉంటారండి, పెప్సీ కోక్ ఒకప్పుడు సీఈఓగా చేస్తున్నారు. ఈమె వచ్చేసరికి 350 మిలియన్ డాలర్స్ అండి. సో ఈమె 77వ స్థానంలో ఉంది. 77వ స్థానంలో ఉంది. ఈమెతే 50వ స్థానంలో ఉంది. ఈమెతే 25వ స్థానంలో ఉంది. ఈమెతే మాత్రం 15వ స్థానంలో ఉంది. సో ఆ స్థానాలు గుర్తుంచుకోండి, వాళ్ళ యొక్క అమౌంట్, వాళ్ళ యొక్క ఆస్తి విలువ ఎంతో గుర్తుంచుకోండి. ఈ నలుగురు పేర్లు గుర్తుంచుకోండి. అదేవిధంగా ఈ లిస్టులో మొట్టమొదటి స్థానంలో ఉన్నటువంటి మహిళ అండి. సో ఆమె పేరు వచ్చేసరికి డైనీ హెండ్రిక్ అని చెప్పేసి అంటామండి. సో ఆమె పేరు వచ్చేసరికి సో మనకి డైనీ హెండ్రిక్, సో మనకి హెండ్రిక్ అని చెప్పేసి అంటామండి. సో ఈమె మొదటి స్థానంలో ఉంది. ఈమె 15 బిలియన్ డాలర్స్తో అండి, 15 బిలియన్ డాలర్స్లో మొదటి స్థానంలో ఉంది డైనీ హెండ్రిక్స్ అనే ఆమె. రైట్. సో మనకి ఈ పేరు కూడా గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. నెక్స్ట్ వన్ చూసినట్లయితే సో నాటోలో యుద్ధ భేటీ అని చెప్పేసి నాటో మరోసారి వార్తల్లో రావడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందే, NATO North Atlantic Treaty Organization అంటాము. 1949 ఏప్రిల్ 4న నాటో ఏర్పడటం జరిగింది. It is a military alliance, it is a military alliance. ఇది ఒక సైనిక కూటమి అండి. దీని యొక్క హెడ్ క్వార్టర్ వచ్చేసరికి బెల్జియం బ్రసెల్స్లో ఉంటుంది. దీని యొక్క సెక్రటరీ జనరల్ జెన్స్ స్టోల్టెన్బర్గ్ అని చెప్పేసి ఇతను నార్వే కంట్రీకి సంబంధించినటువంటి వ్యక్తి. సో ఇతని యొక్క పదవీ కాలాన్ని ఇటీవల కాలంలో పెంచడం జరిగిందండి. 2024. సో మనకి ఇతను దగ్గర దగ్గరగా 2024 అక్టోబర్ 1 వరకు కూడా ఉంటారు అని చెప్పేసి మనం కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో ఇతను నార్వేకి ఒకప్పుడు ఎక్స్ ప్రధానిగా అంటే ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి. సో ఎందుకు సార్ ఇప్పుడు నాటో వార్తలోకి వచ్చిందంటే నాటో యొక్క సమావేశాలు మనకి ఈ సంవత్సరం అండి, ఈ సంవత్సరం వచ్చేసరికి లిథువేనియా విల్నియస్లో జరగబోతున్నాయి. ఈరోజు రేపు 2 రోజులు ఈ యొక్క నాటో సమావేశాలు జరుగుతాయి. లాస్ట్ ఇయర్ నాటో సమావేశము స్పెయిన్లో జరిగిందండి, స్పెయిన్లో జరిగింది. ఈ సంవత్సరం వచ్చేసరికి లిథువేనియా క్యాపిటల్ విల్నియస్లో జరగబోతుంది. దాంట్లో భాగంగా నువ్వు ఉక్రెయిన్కి కానివ్వండి, స్వీడన్కి కానివ్వండి మెంబర్షిప్ ఇవ్వాలి అని చెప్పేసి ఈ యొక్క సమావేశంలో చర్చిస్తున్నారు. అయితే మొత్తం ఇప్పటి వరకు నాటోలో సభ్య దేశాల సంఖ్య 31 అండి, 31. సో 30వ దేశంగా నార్త్ మెసడోనియా అనే కంట్రీ, 31వ దేశంగా అయితే మాత్రం ఫిన్లాండ్ దేశం అనేది చేరాయి అని చెప్పేసి మనం కరెంట్ అఫైర్స్లో కూడా మాట్లాడుకోవడం జరిగిందండి. సో అందువల్ల మనకి దీనికి సంబంధించి 30వ దేశం ఏంటి, 31వ దేశం ఏంటి అలా కూడా అడుగుతూ ఉంటారు. 30వ దేశం వచ్చేసరికి నార్త్ మెసడోనియా 31వ దేశం అండి. 30వ దేశం అయితే మాత్రము నార్త్ మెసడోనియా, 31వ దేశం అయితే మాత్రం ఫిన్లాండ్, 32వ దేశంగా సో మనకి ఈ యొక్క స్వీడన్ ఒకటి, 33వ దేశంగా మనకి ఉక్రెయిన్ ఒకటి మెంబర్షిప్ కావాలి అని చెప్పేసి అప్లై చేసుకున్నాయి. అయితే ఈ యొక్క స్వీడన్ కండి, ఫిన్లాండ్ స్వీడన్ ఒకేసారి అప్లై చేసుకుని ఫిన్లాండ్కి ఇచ్చారు, స్వీడన్కి ఇవ్వటం లేదండి. స్వీడన్కి ఇవ్వకపోవడానికి కారణం ఏంటి అంటే ఈ యొక్క స్వీడన్ దేశానికి ఇవ్వవద్దు అని చెప్పేసి మనకి టర్కీ దేశం మోకాలడ్డుతుందండి. అంటే టర్కీ దేశం ఇవ్వద్దు అని చెప్పేసి అంటున్నాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏదైతే ఈ యొక్క నాటోలో మెంబర్షిప్ ఇవ్వాలి అంటే మిగతా 31 దేశాలు ఒప్పుకోవాలి. అలా 31 దేశాలు ఒప్పుకున్నప్పుడు మాత్రమే నాటోలో మెంబర్షిప్ ఇస్తారు. అలా ఏ ఒక్క దేశం కూడా ఒప్పుకోకపోతే నాటోలో మెంబర్షిప్ ఇవ్వరు. అయితే మనకి 31 దేశాల్లో టర్కీ కూడా ఒకటి ఉంది కదా, సో ఆ టర్కీ అనేది మోకాలడ్డుతూ ఉంది. అందువల్ల మేము దీనికంటే స్వీడన్కి మెంబర్షిప్ ఇవ్వటానికి లేదు అని చెప్పేసి మోకాలడ్డుతూ ఉంది. అయితే ఈ సమావేశంలో మరి ఏం చేస్తారో చూడాలి. సో మనకి రేపు లేదు ఎల్లుండి అనేది పూర్తిగా స్టేట్మెంట్ వచ్చిందండి. అంటే ఈ యొక్క స్వీడన్కి కానివ్వండి, అదేవిధంగా ఉక్రెయిన్కి కానివ్వండి మెంబర్షిప్ ఇస్తారా లేదా, దీంట్లో ఏం మాట్లాడుకున్నారు ఏంటి అని చెప్పేసి ఈరోజు రేపు నాటో సమావేశం మనకి లిథువేనియా క్యాపిటల్ విల్నియస్లో జరగబోతుంది. సో దానికి సంబంధించి ఎల్లుండి అప్డేటేషన్ వచ్చిందండి. అయితే ఈ యొక్క టర్కీ అని చెప్పేసి అన్నాం కాబట్టి మనకి ఏదైతే ఈ యొక్క నాటోలో అండి, నాటోలో మొత్తం సభ్య దేశాల సంఖ్య ఎంత అని చెప్పేసి కూడా అడగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుందండి, 31. ఆ 31లో కూడా మనం చూసినట్లయితే ఈ యొక్క 31లో కూడా మనకి నాటోకి సంబంధించి చూసినట్లయితే ఈ యొక్క స్వీడన్ని ఏ దేశం మోకాలు అడ్డుతుందంటే టర్కీ. టర్కీ వాళ్ళు అంటున్నారు మాకు యూరోపియన్ యూనియన్లో మెంబర్షిప్ ఇస్తే, అంటే మాకు యూరోపియన్ యూనియన్లో ఈయూలో మెంబర్షిప్ ఇస్తే మేము ఈ యొక్క స్వీడన్కి నాటోలో మెంబర్షిప్ ఇవ్వడం కోసం మేము అనుకూలంగా ఓటేస్తామని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. అంటే యూరోపియన్ యూనియన్లో టర్కీ లేదు కాబట్టి అక్కడ జాయిన్ అవ్వాలి అంటే యూరోపియన్ యూనియన్లో జాయిన్ అవ్వాలి అంటే అన్ని సభ్య దేశాలు ఒప్పుకోవాలి. అక్కడ వచ్చేసరికి స్వీడన్ ఒప్పుకోవట్లా టర్కీ మెంబర్షిప్ తీసుకోవడానికి. సో అంత కొంచెం కాంట్రవర్సీగా ఉందండి. అందువల్ల మరి ఏం జరిగిద్దో చూద్దాము. ఎల్లుండి, రేపు లేదు ఎల్లుండి మీకు పూర్తిగా మరోసారి ఈ యొక్క నాటో అనేది వార్తల్లోకి వస్తుంది, అప్పుడు డిస్కస్ చేద్దాము. దీని యొక్క ఇప్పుడు దాకా ఇది గుర్తుంచుకోండి. సో దీనికి సంబంధించి ఇక్కడ చూసినట్లయితే లిథువేనియాలో జరుగుతుందని చెప్పేసి విల్నియస్లో జరగబోతుందని 31 దేశాల అధినేతలు దీంట్లో పార్టిసిపేట్ చేస్తారని, ఉక్రెయిన్కు స్వీడన్కు నాటోలో సభ్యత్వం ఈ భేటీ ప్రధాన ఎజెండాగా ఉందని, ఇప్పటికే స్వీడన్కు సభ్యత్వానికి అంతా సిద్ధమైందని, టర్కీ ఒకటే అడ్డుపడుతుందని చెప్పేసి అంటా ఉన్నారండి. సో మనకి టర్కీ ఒకటి అడ్డుపడుతుందని చెప్పేసి అంటున్నారు. సో జనరల్గా అండి మనకి ఫిన్లాండ్ ఏదైతే 31వ దేశంగా జాయిన్ అయిందని చెప్పాం కదా, అప్పుడు ఫిన్లాండ్కి మోకాలు అడ్డారండి. అంటే వద్దు ఇవ్వద్దు అని చెప్పేసి టర్కీ ఒకటి హంగేరీ ఒకటి, టర్కీ ఒకటి హంగేరీ ఒకటి ఫస్ట్ వద్దన్నాయండి. తర్వాత హంగేరీ మెంబర్షిప్ ఇవ్వచ్చు అన్నది, లాస్ట్గా టర్కీ ఇవ్వండి అని చెప్పేసి అన్నది ఫిన్లాండ్కి. సో ఇప్పుడు మళ్ళీ ఈ యొక్క స్వీడన్కి అడ్డుపడుతుంది టర్కీని. సో ఇలా కూడా అడుగుతున్నారండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో ఇది దీనికి సంబంధించి నాటోకి సంబంధించి. అదేవిధంగా ఈ యొక్క నాటోలో ఉక్రెయిన్కి సభ్యత్వం ఇవ్వకపోవడానికి గల కారణాలు మనం చూసినట్లయితే ఏదైనా మెంబరు నాటోలో సభ్యత్వం కోసం దరఖాస్తు చేసుకునే టైంలో యుద్ధం చేయకూడదు అని ఒక కండిషన్ ఉందండి. అంటే నాటో వాళ్ళ చట్టం ఒకటి ఉందన్నమాట. ఆ చట్టంలో సో ఏదైనా ఒక దేశము మెంబర్షిప్ కోసం అప్లై చేసుకున్నప్పుడు ఆ దేశం యుద్ధంలో పాల్గొనకూడదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రష్యాకి ఉక్రెయిన్కి వారు జరుగుతుంది కాబట్టి ఉక్రెయిన్కి ఇప్పుడు మెంబర్షిప్ ఇవ్వడం కుదరదు అంటున్నారు. ఎందుకు? రష్యాకి ఉక్రెయిన్కి వారు జరుగుతుంది కాబట్టి. అదేవిధంగా ఏవైతే నాటోలో మెంబర్షిప్ తీసుకోవాల్సుకున్న కంట్రీ, అంటే మెంబర్షిప్ కోసం దరఖాస్తు చేసుకున్నటువంటి కంట్రీ ఏదైతే ఉంటుందో వాటి యొక్క ఆ కంట్రీలో ఆ దేశంలో ప్రజాస్వామ్యం స్ట్రాంగ్గా ఉండాలని, ఆర్థికంగా బలంగా ఉండాలని, అదేవిధంగా వేరే దేశంతో యుద్ధం కానివ్వండి, సో గొడవలు కానీ ఉండకూడదు ఆ మెంబర్షిప్ ఇచ్చే టయానికి, ఇవన్నీ ఉండకూడదండి. అలా ఉంటేనే మెంబర్షిప్ ఇస్తామని చెప్పేసి నాటోలో రూల్ ఉంది. అందువల్ల ఉక్రెయిన్కి ఇవ్వలేకపోతున్నారు. అది కాకుండా ఈ యొక్క రష్యా వ్లాదిమిర్ పుతిన్ యొక్క ప్రభావం కూడా ఈ యొక్క నాటో మీద బాగా ప్రభావం చూపిస్తుందండి. ఒకవేళ ఉక్రెయిన్కి కానీ మెంబర్షిప్ ఇస్తే మూడో ప్రపంచ యుద్ధానికి మేము వెనకాడము అని చెప్పేసి రష్యా ప్రకటన చేయడం జరిగింది. సో అందువల్ల మూడో ప్రపంచ యుద్ధానికి ఆ తావు ఇవ్వకూడదని చెప్పేసి నాటో దేశాలు భావిస్తున్నాయి. ఈ పాయింట్ గుర్తుంచుకోండి. అదే కాకుండా ఆర్టికల్ 5 అని చెప్పేసి మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలండి. సో మనకి ఆర్టికల్ 5 అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. అంటే మనకి నాటో అంటే సభ్య దేశంలో ఏదైనా ఒక దేశము ఈ యొక్క నాటో సభ్యత్వంలో తీసుకున్నటువంటి దేశాల మీద ఏదైనా ఒక దేశం మీద దాడి చేస్తే సో అవి మిగతా 30 దేశాల మీద దాడి చేసుకున్నట్టే లెక్క. సో అప్పుడు వల్ల ఈ 31 దేశాలు ఏదైతే దాడి చేయడానికి వచ్చిన దేశం మీద ఎదురు దాడి చేయాలి అని చెప్పేసి రూల్ ఒకటి ఉంది, ఆర్టికల్ 5 అని చెప్పేసి గుర్తుంచుకోండి. అంటే ఇక్కడ మీరు బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే సో నాటో సభ్యత్వం తీసుకున్న దేశాల మీద ఏదైనా దేశం సైనిక దాడికి దిగితే అది 30 దేశాల మీద సైనిక దాడి దిగినట్టే లెక్క. అప్పుడు ఆ 30 దేశాలు ఆ దాడి జరిగినటువంటి ఏదైతే ఎఫెక్ట్ అయినటువంటి దేశం, ఈ మొత్తం నాటోలో ఉన్న 31 దేశాలు ఆ దేశం మీదకు యుద్ధానికి దిగాలి అని చెప్పేసి ఆర్టికల్ 5 చెప్తుందనే పాయింట్ గుర్తుంచుకోండి. సో అదేవిధంగా మనకి యుఎన్ఓలో ఒక రూల్ ఉంటుందండి, ఆర్టికల్. సో మనకి ఆర్టికల్ 51 ఉంటుందండి. అంటే ఈ ఆర్టికల్ 51 ఏం చెప్తుంది అంటే సో ఏదైనా ఒక దేశము అక్రమంగా వేరే ఒక దేశం మీద దాడికి వెళితే ఆ దేశం ఆత్మరక్షణ కోసం ఇండివిజువల్గా కానివ్వండి లేదా వేరే దేశాలను కలుపుకొని కానివ్వండి ఆ దేశం మీద దాడి చేయొచ్చు అని చెప్పేసి యునైటెడ్ నేషన్ ఆర్గనైజేషన్లో ఆర్టికల్ 51 చెప్తుంది. ఈ ఆర్టికల్ని బేస్ చేసుకొని నాటో వాళ్ళు ఆర్టికల్ 5 అని చెప్పేసి ఈ యొక్క నాటో చట్టంలో పొందుపరచడం జరిగింది. సో ఇలాంటివి ఎగ్జామ్లో ఎక్కువగా మనల్ని ఎగ్జామినర్ అడుగుతున్న సందర్భాలు ఉన్నాయండి. సో వీటి మీద కూడా కొంచెం ఫోకస్ చేయండి. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే చిలీని వణికిస్తున్న వింత వైరస్. సో చిలీ దేశంలో ఒక వైరస్ వచ్చి అక్కడ ఎమర్జెన్సీ విధించే సిచ్యువేషన్ కూడా వస్తుందండి. సో దగ్గర దగ్గరగా 3 నెలల పాటు అండి. సో 3 నెలల పాటు ఎమర్జెన్సీ విధించే వాతావరణం చిలీలో ఉంది. అందువల్ల ఆ యొక్క వ్యాధి పేరేంటి, ఆ వ్యాధికి కారణమైనటువంటి బ్యాక్టీరియా పేరేంటో మనం ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఇటీవల కాలంలో చిలీని వణికించినటువంటి ఆ వ్యాధి పేరేంటి అని ఎగ్జామ్లో అడగవచ్చు, లేదా ఆ వ్యాధికి కారణమైన వైరస్ ఏంటి ఇలా కూడా అడగవచ్చు అండి. సో ఆ వ్యాధి పేరు వచ్చేసరికి గిలాన్ బరే. సో మనకి గిలాన్ బరే అని చెప్పేసి అంటామండి. గిలాన్ బరే అని పిలిచే అరుదైన వ్యాధి ఒకటి దక్షిణ అమెరికా దేశం చిలీని వణికిస్తుంది. సో అదేవిధంగా ఈ వింత వ్యాధి పర్యటన జనం అల్లాడుతున్నారు. దేశవ్యాప్తంగా ఏకంగా 3 నెలల పాటు అండి ఎమర్జెన్సీని విధించవలసి రావడం పరిస్థితి తీవ్రతకు అద్దం పడుతుంది. సో మరి ఏదైతే మనకి యొక్క గిలాన్ బరే అనే ఈ యొక్క సిండ్రోమ్, ఈ యొక్క వ్యాధి ఏదైతే ఉంటుందో దీనికి ప్రధానంగా ఈ బ్యాక్టీరియా ఉండొచ్చు అని చెప్పేసి అక్కడ శాస్త్రవేత్తలు భావిస్తూ ఉన్నారండి. సో ఆ బ్యాక్టీరియా పేరేంటి అంటే సో మనము కాంపిలోబాక్టర్, సో మనకి కాంపిలోబాక్టర్ జెజూని బ్యాక్టీరియా అంటామండి. సో జెజూని బ్యాక్టీరియా అని చెప్పేసి అంటాము. ఇంకొకసారి అండి, కాంపిలోబాక్టర్ జెజూని బ్యాక్టీరియా అనేది దీనికి బాగా కారణమవుతుంది అని చెప్పేసి అండి. జెజూని అనే ఒక బ్యాక్టీరియా ఈ యొక్క వ్యాధికి కారణం అని చెప్పేసి అంటూ ఉన్నారు. సో చిలీతో ఈ పాయింట్తో పాటుగా సో చిలీ అనగానే ఇటీవల కాలంలో రాజ్యాంగాన్ని సవరించాలి అని చెప్పేసి చిలీ దేశం ప్రపోజ్ చేసిందండి. అక్కడున్న యువత ఒప్పుకోలేదు. అక్కడ కూడా ఇలా రాజ్యాంగాన్ని మార్చకూడదు అని చెప్పేసి అక్కడ చాలా గొడవలు జరుగుతూ ఉన్నాయి. ఈ పాయింట్ ఒకటి గుర్తుంచుకోండి. ఇటీవల కాలంలో రాజ్యాంగాన్ని మార్చాలని ప్రపోజ్ చేసినటువంటి దేశం ఏది అంటే that is Chile అండి. సో చిలీ ఆ పాయింట్ కూడా ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి వ్యాధితో పాటుగా. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే లక్ష్య సేన్ అదరహో. సో మనకి ఏదైతే ఈ యొక్క షటిలర్ ఉన్నారో ఈ షటిలర్ వార్తల్లోకి రావడం జరిగిందండి. సో ఇతను వచ్చేసరికి కెనడా ఓపెన్ విన్ అవటం జరిగిందండి. సో కెనడా ఓపెన్ విన్ అవటం జరిగింది. సో దీనికి సంబంధించి ఇలాంటి టోర్నీ జరిగినప్పుడు అండి ఎవరు గెలిచారు, ఎవరు ఓడిపోయారు, ఏమైనా సిగ్నిఫికెన్స్ ఏమైనా ఉందా ఈ టోర్నీలో ఒకసారి చూద్దాం. సో ఇది మనం చూసినట్లయితే Canada open world tour super 500 badminton టోర్నీలో సో లక్ష్య సేన్ ఛాంపియన్గా అవతరించాడు. ఆల్ ఇంగ్లాండ్ ఓపెనర్ ఛాంపియన్ అండి. సో ఆయన పేరు వచ్చేసరికి సో చైనా వ్యక్తి అండి she Feng Lee. So ప్రపంచ 10వ ర్యాంకర్ అండి ఇతను. సో మనకి ఈ ఏడాది ఆల్ ఇండియా ఓపెన్ ఛాంపియన్షిప్ను విన్ అయినటువంటి వ్యక్తి, సో 10వ ర్యాంకులో ఉన్నటువంటి వ్యక్తి, చైనా కంట్రీకి సంబంధించిన వ్యక్తి. సో మనకి షీ ఫెంగ్ లీని ఇతను ఓడించడం జరిగింది. సో ఇటీవల ఎగ్జామ్స్లో అండి గెలిచిన వ్యక్తులను ఎక్కువగా అడగడం లేదండి, ఓడిపోయింది ఎవరు లేదా ఎవరి మీద అతను గెలిచాడు అని చెప్పేసి ఇలా అడుగుతూ ఉన్నారు. వాళ్ళ కంట్రీస్ కూడా అడుగుతూ ఉన్నారండి. సో అందువల్ల ఇతని పేరు గుర్తుంచుకోండి, she Feng Lee, China కంట్రీకి సంబంధించిన వ్యక్తి. ఇతను ఓడించి మనకి లక్ష్య సేన్ గారు ఈ యొక్క కెనడా ఓపెన్ బ్యాడ్మింటన్ని విన్ అవటం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఈ యొక్క సేన్ ఉన్నారో ఈ యొక్క క్యాష్ ప్రైజ్ అండి. సో ఈ యొక్క ఏదైతే ఈ యొక్క టోర్నీ క్యాష్ ప్రైజ్ చూస్తే 25,99,000 ఇతనికి వెళ్ళిపోతాయండి. సో ఈ ప్రైజ్ మనీతో పాటు 9,200 ర్యాంకింగ్ పాయింట్లు కూడా ఇతనికి లభించాయని చెప్పేసి అంటున్నారు. లక్ష్య సేన్ గారు గతంలో ఎటువంటి టోర్నీస్ విన్ అయ్యారో కూడా మనం లైట్గా కవర్ చేయాలండి. ఎందుకంటే ఇటీవల కాలంలో ఇతని గురించి సరికాని అంశం ఏది అన్నప్పుడు కొంచెం ఇబ్బంది పడతాం. సో అందువల్ల ఇతనికి డచ్ ఓపెన్ అని చెప్పేసి 2019లో విన్ అయ్యారండి. ఆ తర్వాత వచ్చేసరికి సార్లార్ లక్స్ ఓపెన్ అని చెప్పేసి, సార్లార్ లక్స్ అని చెప్పేసి దీన్ని 2019లోనే విన్ అయ్యారు. ఆ తర్వాత మనకి ఇండియన్ ఓపెన్ అని చెప్పేసి 2022లో విన్ అయ్యారండి. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడేనండి ఎంత టోర్నీ ఓపెన్ విన్ అవటం కెనడా ఓపెన్ ఇప్పుడే. సో అతని పేరు గుర్తుంచుకోండి, లక్ష్య సేన్. సో లక్ష్య సేన్ ఇతని పేరు ఇచ్చి ఇతని యొక్క ఏ ఆటకు సంబంధించిన వ్యక్తి అని కూడా అడుగుతాడు, సో బ్యాడ్మింటన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. సో ఇది చూస్తే మనకి తేనెటీగల కోసం ప్రపంచంలోనే మొట్టమొదటి వ్యాక్సిన్ కనుగొన్న దేశం ఏది అని చెప్పేసి అంటా ఉన్నారు. So that is America అండి. సో USA తేనెటీగల కోసం ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా వ్యాక్సిన్ కనుగొన్న దేశం అమెరికా. రైట్. సో ఇవండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా అండి, సో ఇది మీకు చదువుకోవడానికి ఒక మంచి టైం వచ్చిందని చెప్పేసి మీరు ఎక్కడా కూడా సబ్జెక్ట్ నుంచి డీవియేట్ అవ్వద్దండి. సో ప్రిపరేషన్ కంటిన్యూ చేస్తూ ఉండండి. ప్రతిరోజు కూడా కరెంట్ అఫైర్స్కి సంబంధించి 1 అవర్ కేటాయించండి. సో ఖచ్చితంగా మీకు ఎక్కువ మార్కులు రావడానికి ఆస్కారం ఉంటుంది. So thank you, all the best.